ఇప్పుడు వైరాగ్య ప్రకరణములోని 19వ అధ్యాయం మృత్యువు. ఈ శరీరం ఈ విధంగా అనేక వ్యాధులచే ముసలితనముచే ఆక్రమించబడి జీవుడు దీనాలాపనం చేస్తూ ఉంటాడు. ఇంతలో ఒకానొక అనుకోని క్షణంలో మృత్యువు అనే గుడ్లగూబ వచ్చి ఎదురుగా వాలుతుంది. సాయం సంధ్యను చూడగానే చీకటి ఎక్కడి నుండో వచ్చి వాలదు. అలాగే గ్రద్ద మాంసమును మృంగటానికే గ్రహించినట్లు ఈ శరీరమును మృంగటానికే ముసలితనం దాపురిస్తుంది. బాలిక పువ్వును జడలో అలంకరించుకుని కొంతసేపటికి ఆ పువ్వు వాడిపోగా త్రుంచి దూరంగా విసిరివేస్తుంది చూచారా? అదేవిధంగా కాలము అనే బాలిక కూడా కొంతసేపు ఈ శరీరమును కలిగి ఉండి ఆ తర్వాత మృత్యువు అనే చీకట్లోకి త్రోసివేస్తోంది. ఈ జీవుడు బాల్య యవ్వనములలో ఉన్నప్పుడు అప్పటి ఆయా అల్పకాలిక కార్యములందు నిమగ్నుడై ఉంటున్నాడు. భగవంతుని ఆరాధించడం, జ్ఞానము కొరకై విచారణ చేయటం మొదలైన పెద్దలచే ప్రవచించబడిన ఉత్తమ కార్యముల పట్ల ఇప్పుడేం తొందర, మాకు ఇంకా సమయం ఉన్నది కదా, పెద్ద అయిన తర్వాత చూసుకోవచ్చులే అని తలిచి ఎంతో అలసత్వము అశ్రద్ధ కలిగి ఉంటున్నాడు. మృత్యు ఎదురుగా నిలిచి ఉండగా ఇప్పుడు ఆ అనుకున్న ప్రణాళిక అంతా ఏమైంది? మంచు బాగా కురియగా వాడిపోతున్న పుష్పంలాగా ఈ శరీరం శిథిలమవుతూ ఉంటే, మృత్యువు అనే పేరుగల శరీర వినాశనం సమీపిస్తూ ఉంటే ఇక ఈ జీవుడు ఏమి చేయగలుగుతాడు? శరీరం జీర్ణం అయిపోతూ ఉంటుంది. వాతాది రోగములు ప్రజ్వలిస్తూ ఉంటాయి. బూడిద గుమ్మడికాయ వలె తల తెలుపుతనం సంతరించుకుంటూ ఉండగా కాలుడు అనువాడు, ఆహా, ఈ పండు పక్వమునకు వచ్చినట్లున్నదే, ఇక కోసుకుందామా అని అనుకుంటూ ఒకరోజు వచ్చి కోయనే కోస్తున్నాడు. ముసలితనం అనే నక్క యొక్క ఊల వినేవరకే ఈ మానవుడి ప్రతాపమంతా. జర అనే అగ్ని ఈ శరీర గృహమును తాకగానే ఇక అతడు అనేక శారీరక బాధలచే హింసించబడి దుఃఖితుడవుతున్నాడు. అంగములు పాలిపోతున్నాయి, నడుము వంగిపోతోంది. ఆదివ్యాధులు ముందు నడుస్తూ ఉండగా ఈతడు మృత్యువుకు కబలం అవుతున్నాడు. పర్వత గుహలో దాగిన సుతిమెత్తని పరుపులపై ధన జనముల మధ్య ఉన్నప్పటికీ ఎవడైనా మృత్యువు నుండి తప్పించుకోగలడా? ఇంద్రియాలు బిగదీసుకుపోతూ ఉంటే ఏ లౌకిక తెలివితేటలు ఎందుకు పనికొస్తాయి? జర మూడవ కాలుతో అనగా చేతికర్రతో జీవుడి చేత తప్పటడుగులు వేయిస్తూ ఉంటే అనేక అసంతృప్తులు, రోగాలు అందుకు తాళం వేస్తూ ఉంటాయి. ఏ క్షణంలో మృత్యువు పంజా విప్పబోతోందో ఎవరికి తెలుస్తుంది చెప్పండి? అశక్తి, ఆర్తి, ఆపద శరీరంలోనే తిష్ట వేసుకుని ఉంటున్నాయి కదా. ఓ మహాశయ, చూడండి, ఈ మనకు కనబడే శరీరాలన్నీ ముసలితనం పాలబడి చివరకు మృత్యువుచే కబలించబడవలసిందే కదా. ఈ శరీరం యొక్క ఉత్పత్తి, ఉత్తరోత్తర గతి ఇదంతా పరిశీలించుచున్న నాకు దీనిపై ఏమాత్రమూ విశ్వాసం కలగటం లేదు. తండ్రి మహర్షి, అసలు నాకు ఒక విషయం చెప్పండి. ముసలితనం మీద పడ్డ తరువాత కూడా జనులకు భార్య, పుత్ర, గృహాదులపై పేరాశ ఎందుకు ఉంటుంది? ఈ మోహమంతా కల్పిస్తున్న వారెవరు? ముసలితనాన్ని జయించిన వారంటూ ఎక్కడా ఉండరు కదా. మరి ఈ విషయం అందరికీ తెలియదా? ముసలితనం వచ్చిపడే సమయానికి అనేక కోర్కెలు కలిగి ఉన్న ఈ జీవుడు ఆ కోర్కెలు తీరక అపూర్ణత్వాన్ని అధిగమించలేకపోతున్నాడు. బాల్య యవ్వనాలలోనే అసలు కోరికలు లేకుండా ఉండేదెట్లా అనే విషయం గురించి విచారించి తగిన కర్మ జ్ఞానములు అభ్యాసం చేసి ఉండి ఉంటే ఇప్పుడు ఈ దిక్కుమాలిన గతి పట్టేదా? లేదు కదా. అందుచేత అట్టి ముసలితనం నన్ను సమీపించకముందే ఆత్మ అనాత్మ విచారణచే ఈ శరీరభావమును జయించి వేస్తాను. అందుకుగాను నా శక్తియుక్తులన్నీ వినియోగించ నిశ్చయించుకున్నాను.